నమస్కారం. డిసెంబర్ 2025 బహుశా భారతదేశ విమానయాన చరిత్రలో అదొక చీకటి అధ్యాయం.
అవును.
దేశంలోనే అతిపెద్ద, అత్యంత నమ్మకమైన ఎయిర్లైన్ ఇండిగో కేవలం 72 గంటల్లో ఒక పేకమేడలా ఎలా కూలిపోయింది? వేలాది మంది ప్రయాణికులు, వాళ్లలో పెళ్లికూతుర్లు, పరీక్షలకు వెళ్లే విద్యార్థులు, అత్యవసర వైద్యం కోసం ప్రయాణించేవాళ్లు ఎందుకు దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లలో చిక్కుకుపోయారు? ఇది కేవలం కొన్ని విమానాలు ఆలస్యమవడం కాదు.
అస్సలు కాదు.
ఇదొక సంపూర్ణ వ్యవస్థాగత వైఫల్యం. ఈరోజు మనం ఈ సంక్షోభం వెనుక ఉన్న అసలు కారణాలను పొరలు పొరలుగా విడదీసి చూద్దాం.
విడివిడిగా చూస్తే చాలా చిన్నవిగా కనిపించే కొన్ని సమస్యలు ఒకేసారి ఒకే చోట కలిసినప్పుడు ఎంత పెద్ద విపత్తుకు దారితీస్తాయో చెప్పడానికి ఈ ఇండిగో సంక్షోభం ఒక కేస్ స్టడీ లాంటిది.
అంటే ఒక పర్ఫెక్ట్ స్టార్మ్ లాంటిదా?
సరిగ్గా అదే పదం. ఇది కేవలం ఒక ఎయిర్లైన్ కథ కాదు. అత్యంత సామర్థ్యం కోసం, ఎఫిషియన్సీ కోసం నిర్మించిన ఆధునిక వ్యవస్థలు ఎంత పెలుసుగా ఉంటాయో చెప్పే ఒక హెచ్చరిక అన్నమాట. ఇది కేవలం ఒక ఆపరేషనల్ సమస్య కాదు, ఇదొక మానవ సంక్షోభం.
సరే, ఇంతకీ ఈ వైఫల్యాల గొలుసుకట్టు ఎక్కడ మొదలైంది? బహుశా మనం పైలట్ల నుండే మొదలుపెట్టాలేమో. ఈ ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ అంటే FDTL నిబంధనల గురించి కాస్త వివరిస్తారా?
తప్పకుండా. FDTL అంటే చాలా సింపుల్. పైలట్లు బాగా అలసిపోయి ప్రమాదాలకు కారణం కాకుండా ఉండటానికి వాళ్ళు విరామం లేకుండా ఎంతసేపు విమానం నడపవచ్చో చెప్పే చట్టపరమైన నియమాలు.
సేఫ్టీ కోసం అన్నమాట.
అవును, భద్రత కోసం ఇవి చాలా అవసరం. నవంబర్ 1, 2024న DGCA అంటే మన ఏవియేషన్ రెగ్యులేటర్ వాళ్ళు ఈ నియమాలను మరింత కఠినతరం చేశారు. ముఖ్యంగా రాత్రిపూట ల్యాండింగ్లను వారానికి 6 నుండి 2కి తగ్గించారు.
ఓ, ఒక్క నిమిషం, 6 నుండి 2కా? అది చాలా పెద్ద మార్పు కదా. ఈ విషయం ఇండిగోకు ముందే తెలుసా?
మంచి ప్రశ్న. వాళ్లకు 6 నెలల ముందు నుండే తెలుసు.
6 నెలలా? అయినా సిద్ధపడలేదా?
అదే ఆశ్చర్యం. మన సోర్సెస్ ప్రకారం వాళ్లు దానికి సిద్ధపడలేదు. అదనపు పైలట్లను నియమించుకోవడానికి బదులుగా ఈ నిబంధనల నుండి తమకు మినహాయింపు ఇవ్వాలని చివరి నిమిషం వరకు DGCAపై ఒత్తిడి తెచ్చారు.
ఫలితం?
ఫలితం, నవంబర్ నెలలోనే కేవలం ఈ FDTL సమస్యల వల్ల 755 ఇండిగో విమానాలు రద్దయ్యాయి.
755? నవంబర్లోనేనా?
నవంబర్లోనే. ఇది డిసెంబర్లో రాబోయే సునామీకి ఒక స్పష్టమైన హెచ్చరిక. కానీ దాన్ని ఎవరూ పట్టించుకోలేదు.
అంటే పైలట్ల కొరత ఒక సమస్య అయితే, అసలు ఎగరడానికి విమానాలే లేకపోవడం మరో పెద్ద సమస్య అయ్యుంటుంది. ఇక్కడే AOG అంటే ఎయిర్క్రాఫ్ట్ ఆన్ గ్రౌండ్ అనే పదం వస్తుంది కదా?
ఖచ్చితంగా. అసలు సంక్షోభానికి బీజం పడింది ఇక్కడే.
ఇండిగో తమ విమానాల్లో వాడే ప్రాట్ అండ్ విట్నీ PW110G ఇంజిన్లు.
ఆ, వీటి గురించి విన్నాను.
వాటిల్లో ఒక డిజైన్ లోపం బయటపడింది. ఆ ఇంజిన్లలోని హై ప్రెషర్ టర్బైన్ బ్లేడ్లు అనుకున్న దానికంటే చాలా త్వరగా పాడైపోతున్నాయి.
దీనివల్ల ఎన్ని విమానాలు ఆగిపోయాయి?
ఒకేసారి 40-45 విమానాలు, అంటే ఇండిగో ఫ్లీట్లో దాదాపు 15% మరమ్మతుల కోసం నేలకే పరిమితమయ్యాయి.
15%మా? 45 విమానాలంటే రోజుకు వందల ఫ్లైట్లు రద్దయినట్టే కదా?
వందలు కాదు, వేలు. ఒక్క విమానం నేలపై ఉంటే అది రోజుకు నడపాల్సిన 6 నుండి 8 విమానాలు రద్దవుతాయి. అంటే రోజుకు 300కు పైగా సర్వీసులు కేవలం ఈ ఇంజిన్ సమస్య వల్లే ఆగిపోయాయి.
ఓ గాడ్!
ఇక్కడ అసలు విషయం ఏమిటంటే, ఈ ఇంజిన్లు కొత్తవి, మరింత ఇంధన సామర్థ్యం కోసం ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. కానీ ఆ సామర్థ్యాన్ని సాధించే క్రమంలో అవి అధిక ఉష్ణోగ్రతలను తట్టుకునే మన్నికను కోల్పోయాయి.
అంటే ఎఫిషియన్సీ కోసం డ్యూరబిలిటీని పణంగా పెట్టారన్నమాట.
సరిగ్గా అదే. దీనికి తోడు ప్రపంచవ్యాప్తంగా విడి ఇంజిన్లు, విడిభాగాల కొరత ఉండటంతో 30 రోజుల్లో అవ్వాల్సిన మరమ్మత్తుకు 120 రోజులు పడుతోంది.
వావ్! అంటే వాళ్లను సమర్థవంతంగా మార్చాలనుకున్న టెక్నాలజీనే వాళ్లను దెబ్బతీసింది. సో మనకు పైలట్లు తక్కువగా ఉన్నారు, విమానాలు కూడా తక్కువగా ఉన్నాయి. ఈ రెండింటిని మేనేజ్ చేసే సిస్టమైనా సరిగ్గా పనిచేసిందా?
అదే మూడో పెద్ద వైఫల్యం, రోస్టరింగ్ సిస్టమ్ కొలాప్స్.
రోస్టరింగ్ సిస్టమ్ అంటే?
అదొక సంక్లిష్టమైన కంప్యూటర్ ప్రోగ్రాం. ఇది పైలట్లు, క్యాబిన్ సిబ్బందికి షెడ్యూల్స్ తయారు చేస్తోంది. కానీ ఇండిగో తమ సిస్టమ్ను కొత్త FDTL నిబంధనలకు అనుగుణంగా అప్డేట్ చేయలేదు.
ఎందుకు?
బహుశా నిర్లక్ష్యం కావచ్చు. దానికి తోడు సంక్షోభ సమయంలో సిబ్బంది అనారోగ్యం, ఇతర కారణాల వల్ల గైర్హాజరవ్వడం సాధారణంగా ఉండే 4-5% నుండి 16-18%కి పెరిగింది.
హో, అంత ఎక్కువగానా?
అవును. ఆ పాత సాఫ్ట్వేర్ ఈ ఒత్తిడిని తట్టుకోలేకపోయింది. ఒక పైలట్ అందుబాటులో లేకపోతే ఆటోమేటిక్గా ప్రత్యామ్నాయాన్ని సూచించాల్సింది పోయి సిస్టమ్ క్రాష్ అయింది. ప్రతి చిన్న మార్పుకు మనుషులు మాన్యువల్గా గంటల తరబడి పనిచేయాల్సొచ్చింది.
ఈ మూడు వైఫల్యాలు కలిసి వాళ్ల ఆన్ టైం పర్ఫార్మెన్స్ అంటే ఓటీపీని నాశనం చేసి ఉంటాయి. ఆ నంబర్లు ఎంత దారుణంగా ఉన్నాయి!
దారుణమనే పదం కూడా చిన్నదే. చూడండి, సెప్టెంబర్ 2024లో ఇండిగో ఓటీపీ 90%గా ఉంది.
అప్పుడు వాళ్ళు ఇండియాలో బెస్ట్.
అవును, బెస్ట్. నవంబర్ 2024 నాటికి అది 67.7%కి పడిపోయింది. అప్పుడే ప్రమాద ఘంటికలు మోగాయి. కానీ డిసెంబర్ 4, 2025న ఓటీపీ కేవలం 8.5%కి కుప్పకూలింది.
8.5%మా? అంటే అర్థం కాలేదు.
అంటే ఆ రోజు షెడ్యూలైన ప్రతి 12 ఇండిగో విమానాలలో కేవలం ఒక్కటి మాత్రమే సమయానికి బయలుదేరింది.
నమ్మశక్యంగా లేదు.
మరో మాటలో చెప్పాలంటే, ఆ రోజు ఇండిగో ఫ్లైట్ బుక్ చేసుకున్న ప్రయాణికులకు అది ఆలస్యం లేదా రద్దయ్యే అవకాశం 91.5% ఉంది.
91.5%. ఆల్మోస్ట్ గ్యారంటీ అన్నమాట.
ఈ నంబర్లు, టెక్నికల్ పదాల వెనుక ఉన్న నిజమైన మనుషుల బాధను తలుచుకుంటేనే భయంగా ఉంది. మన సోర్సెస్లో కొన్ని హృదయ విదారకమైన కథలున్నాయి.
అవును. డిసెంబర్ 5 పెళ్లిళ్ల సీజన్. ప్రియా అనే 25 ఏళ్ల అమ్మాయి తన పెళ్లి కోసం ముంబై నుండి జైపూర్ వెళ్ళాలి. ఉదయం 6 గంటల విమానం. గంట గంటకు ఆలస్యమంటూ మెసేజీలు వస్తూనే ఉన్నాయి.
పాపం.
చివరికి మధ్యాహ్నం 2 గంటలకు విమానం రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు.
అయ్యో!
పెళ్లి 2 రోజులు వాయిదా పడింది. దీనివల్ల ఆమె కుటుంబానికి లక్షల రూపాయల ఆర్థిక నష్టం, అంతకు మించిన మానసిక వేదన.
ఇదే అదనుగా ఇతర విమానయాన సంస్థలు టికెట్ ధరలను 3-4 రెట్లు పెంచాయి.
అంటే సంక్షోభాన్నెప్పుడూ వృధా చేయకూడదన్న మాటను వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారన్నమాట.
సరిగ్గా అదే. ఇక సంస్థ లోపల పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. డిసెంబర్ 4 ఉదయం ఇండిగో చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ సిఓఓకి వచ్చిన ఒక ఫోన్ కాల్ గురించి మనకు తెలిసింది.
చెప్పండి.
ఆపరేషన్స్ హెడ్ కాల్ చేసి, "సర్, ఈరోజు 550 విమానాలు రద్దయ్యాయి" అని చెప్పారు. సిఓఓ నమ్మలేక, 550, 55 అంటున్నావా అని మళ్ళీ అడిగారు.
దానికేం సమాధానం వచ్చింది?
అవతలి నుండి, "లేదు సార్, 550, మన ఓటీపీ 8.5%" అని జవాబు వచ్చింది. అమ్మో, ఆ ఫోన్ కాల్ వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది.
ఆ స్థాయిలో ఉన్న అధికారి అంత నిస్సహాయంగా ఉన్నారంటే ఇక సామాన్య ఉద్యోగుల పరిస్థితి మనం ఊహించుకోగలం.
ఇక ఆర్థికంగా చూస్తే చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ పరిస్థితి మరింత దారుణంగా ఉండుంటుంది.
అవును. వారి ప్రాథమిక అంచనాల ప్రకారం డిసెంబర్ 5న ఒక్కరోజే రద్దయిన 1600 విమానాల వల్ల కోల్పోయిన టికెట్ ఆదాయం సుమారు 144 కోట్ల రూపాయలు.
144 కోట్ల?
అది కేవలం టికెట్ల ఆదాయం. ప్రయాణికులకు తిరిగి చెల్లించాల్సిన రీఫండ్స్ సుమారు 129 కోట్లు. దీనికి హోటల్ వసతి, పరిహారం ఖర్చులు అదనం. అన్నీ కలిపి ఒక్క రోజులో మొత్తం ఆర్థిక నష్టం సుమారు 299 కోట్లు.
$35 మిలియన్ ఒక్కరోజులో. ఒక్క నిమిషం, ఆ 299 కోట్ల నష్టమనేది నిజంగా జరిగిందా, లేక అదొక అంచనానా? ఎందుకంటే వాళ్ళు రీఫండ్స్కి బదులుగా వోచర్లిచ్చుండొచ్చు కదా.
మంచి పాయింట్. ఇది నిజానికి ఒక అంచనానే. కానీ సంక్షోభం తీవ్రత ఎంతగా ఉందంటే ప్రభుత్వం జోక్యం చేసుకుని ప్రయాణికులు కోరుకుంటే పూర్తి నగదు రీఫండ్ ఇవ్వాల్సిందేనని ఆదేశాలు జారీ చేసింది.
ఓకే, అంటే చాలా వరకు అది నిజమైన నష్టమే.
పైగా ఈ 299 కోట్లు అనేది కేవలం ప్రత్యక్ష నష్టం. బ్రాండ్ ఇమేజ్కి జరిగిన డ్యామేజ్, కస్టమర్ నమ్మకాన్ని కోల్పోవడం, ఆ పరోక్ష నష్టాలను లెక్కించడం అసాధ్యం.
అర్థమైంది. ఇంత పెద్ద విపత్తు జరిగినప్పుడు సహజంగానే అందరి వేళ్లు ప్రభుత్వ నియంత్రణ సంస్థ అయిన డీజీసీఏ వైపు చూపిస్తాయి. అసలు ఈ సంక్షోభానికి బాధ్యులు ఎవరు?
ఇండిగోనా లేక డీజీసీఏనా?
దీనిపై రెండు బలమైన వాదనలున్నాయి. మొదటి వాదన ప్రకారం ఇది 100% ఇండిగో వైఫల్యమే. ప్రయాణికుల భద్రత అన్నింటికంటే ముఖ్యం.
కరెక్టే.
పైలట్ల అలసట ప్రాణాలతో చెలగాటమాడటం లాంటిది. డీజీసీఏ కొత్త ఎఫ్డీటీఎల్ నిబంధనల గురించి 6 నెలల ముందే చెప్పింది. ఇండిగో లాభాల మీదున్న ధ్యాస సంసిద్ధత మీద పెట్టలేదు. కాబట్టి దీనికి పూర్తిగా ఇండిగోనే బాధ్యత వహించాలి.
ఇది వినడానికి చాలా లాజికల్గా ఉంది. మరి రెండో వాదనేమిటి?
రెండో వాదన ప్రకారం డీజీసీఏ కూడా అంతే బాధ్యత వహించాలి. ఎందుకంటే వాళ్ళు ఒక రెఫరీ మాత్రమే కాదు, మార్కెట్ యొక్క సంరక్షకుడు కూడా.
అంటే?
దేశీయ విమానయాన మార్కెట్లో 60-65% వాటా ఉన్న ఒక సంస్థను దెబ్బతీసే నియమాన్ని తెచ్చినప్పుడు దాని పర్యవసనాలకు వారు కూడా బాధ్యత వహించాలి కదా.
కాని భద్రతా నియమాలు చర్చించలేనివి కదా.
నియమాలు కాదు, వాటిని అమలు చేసే విధానం ముఖ్యం. అప్పటికే 40 ఇండిగో విమానాలు ఇంజిన్ సమస్యలతో నేలపై ఉన్నాయని డీజీసీఏకి తెలుసు. డిసెంబర్లో పెళ్లిళ్ల సీజన్, పొగమంచు ఉంటాయని కూడా తెలుసు. అయినా కూడా ఒకేసారి కఠినంగా నిబంధనలను అమలు చేసింది.
దశల వారీగా చేసి ఉండాల్సిందే.
సరిగ్గా. అంతర్జాతీయంగా ఇలాంటి మార్పులకు 12-18 నెలల సమయమిస్తారు. కానీ ఇక్కడ హార్డ్ కటాఫ్ విధించారు. ఇది నిప్పుకు ఆజ్యం పోసినట్టు అయింది.
అయితే మన దగ్గర ఉన్న ఆధారాల ప్రకారం బాధ్యత ఎవరిది అని చెప్పొచ్చు?
ఇది ఉమ్మడి వైఫల్యం. అయితే ఎక్కువ బాధ్యత ఇండిగోదే, సుమారు 60% చెప్పొచ్చు. ఎందుకంటే హెచ్చరిక సంకేతాలను విస్మరించింది వాళ్లే.
ఓకే.
ఇక డీజీసీఏ బాధ్యత 40%. మార్కెట్ వాస్తవాలను పట్టించుకోకుండా మొండిగా వ్యవహరించడం వారి వైఫల్యం. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేమిటంటే, సంక్షోభం తీవ్రమైన తర్వాత డిసెంబర్ 5న ఇదే డీజీసీఏ స్వయంగా ఇండిగోకు ఫిబ్రవరి 10, 2026 వరకు తాత్కాలిక ఎఫ్డీటీఎల్ మినహాయింపును ఇచ్చింది.
ఏమిటది? ఏంటి? అంటే ముందు కొట్టి తర్వాత సారీ చెప్పినట్టుంది. సరే, గడిచిపోయిన దాని గురించి కాకుండా అసలు ఈ సంక్షోభాన్ని నివారించే అవకాశం ఉండిందా?
ఖచ్చితంగా ఉంది. అక్టోబర్, నవంబర్ 2024లోనే హెచ్చరికలు స్పష్టంగా ఉన్నాయి. ఓటీపీ తగ్గడం, ఏఓజీ విమానాల సంఖ్య పెరగడం. అప్పుడే వాళ్లు మేల్కొని ఉండాలి.
వాళ్లు ముందు ఏ ఆప్షన్స్ ఉన్నాయి?
రెండు ప్రత్యామ్నాయాలున్నాయి. ప్రత్యామ్నాయం ఏ, ముందుగానే నవంబర్ 15 నుండి డిసెంబర్ 31 వరకు తమ షెడ్యూల్ను 15-20% తగ్గించడం. దీనివల్ల వారికి 50-70 కోట్ల ఆదాయ నష్టం వచ్చేది. కానీ
కానీ 600 కోట్లకు పైగా సంక్షోభ నష్టాన్ని, బ్రాండ్ డ్యామేజ్ను నివారించగలిగేవారు.
ఎగ్జాక్ట్లీ, అది తెలివైన నిర్ణయమయ్యేది.
మరి రెండో ప్రత్యామ్నాయం?
ప్రత్యామ్నాయం బి, ఇండిగో ఎంచుకున్నది. ఏమీ చేయకుండా పరిస్థితి దానంతటదే మెరుగుపడుతుందని ఆశించడం.
అదే విపత్తుకు దారితీసింది. ఇక్కడే నాకొక ప్రశ్న వస్తోంది. తెలివైన యాజమాన్యమున్న ఇండిగో ఎందుకు ఇంత ప్రమాదకరమైన మార్గాన్నెంచుకుంది? ఎందుకు వాళ్ల రిస్క్ తీసుకున్నారు?
వాళ్ల కోణం నుండి చూస్తే వాళ్ళు మార్కెట్ లీడర్లు. షెడ్యూల్స్ తగ్గించడం అంటే పోటీదారులకు మార్కెట్ వాటాను స్వచ్ఛందంగా అప్పగించడమే, ముఖ్యంగా పండగ సీజన్లో.
అది వాళ్ళకిష్టం లేదు.
అస్సలిష్టం లేదు. తామెలాగోలా నెట్టుకు రాగలమని, తమ వ్యవస్థ తట్టుకుంటుందని అతిగా అంచనా వేశారు. కాని వారు తమ సొంత వ్యవస్థ యొక్క పిలుసుతనాన్ని, ఒకేసారి మూడు సమస్యలు వస్తే అది కూలిపోతుందన్న నిజాన్ని తక్కువగా అంచనా వేశారు.
అది ఒక లెక్కించిన రిస్క్, కాని ఆ లెక్కే తప్పైంది.
సరిగ్గా.
ఇది కేవలం ఒక వారం రోజుల సంక్షోభంతో ఆగిపోలేదు కదా. దీని దీర్ఘకాలిక పర్యవసానాలు ఎలా ఉన్నాయి?
చాలా తీవ్రంగా ఉన్నాయి. సంక్షోభం జరిగిన తర్వాతి వారంలో ఇండిగో మాతృ సంస్థ ఇంటర్గ్లోబ్ ఏవియేషన్ స్టాక్ ధర 18% పడిపోయింది.
18%?
అవును. వేల కోట్ల రూపాయల మార్కెట్ క్యాపిటలైజేషన్ ఆవిరైపోయింది. అంతకంటే ముఖ్యంగా ప్రయాణికులలో నమ్మకం దెబ్బతింది. ఆన్ టైం అనేది ఇండిగో బ్రాండ్కు పర్యాయపదం. ఆ గుర్తింపే పోయింది.
దాన్ని తిరిగి సంపాదించడం చాలా కష్టం.
చాలా కష్టం. ఎయిర్ ఇండియా, విస్తారా వంటి పోటీ సంస్థలు ఈ అవకాశాన్ని పూర్తిగా వాడుకున్నాయి. ఈ సంక్షోభం తర్వాత ఇండిగో తమ ఆపరేషన్స్లో ఎన్నో మార్పులు చేయాల్సి వచ్చింది. ఎక్కువ మంది సిబ్బందిని నియమించుకోవడం, కొన్ని విమానాలను స్టాండ్బైగా ఉంచడం వంటివి మొదలుపెట్టారు.
అంటే వాళ్ళొక చేదు గుణపాఠం నేర్చుకున్నారన్నమాట.
అవును. ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సిన ఒకే ఒక ముఖ్యమైన విషయం ఉంది. అత్యంత సమర్థవంతంగా, అంటే హైలీ ఎఫిషియెంట్గా పనిచేయడానికి రూపొందించిన వ్యవస్థలు ఎలాంటి ఒడిదుడుకులను తట్టుకునే సామర్థ్యాన్ని, రెసిలియన్స్ని కోల్పోతాయి. ఇండిగో తన తక్కువ ధర మోడల్ను విజయవంతంగా నడపడానికి ప్రతి పైసాను లెక్కించింది. ప్రతి ప్రక్రియను 100% సామర్థ్యంతో నడిపింది. అక్కడ ఎలాంటి బఫర్లకు, అంటే అనుకోని సమస్యను ఎదుర్కోవడానికి అదనపు వనరులకు స్థానం లేదు.
అందుకే ఒక ఇంజిన్ సమస్య, ఒక కొత్త నియమం మరియు ఒక వాతావరణ అడ్డంకి, ఈ మూడు ఒకేసారి కలిసినప్పుడు ఆ మొత్తం వ్యవస్థ పేకమేడలా కూలిపోయింది.
సరిగ్గా అదే జరిగింది.
కాబట్టి ఈ విశ్లేషణ మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతుంది. కేవలం విమానయానంలోనే కాదు, మన ఆర్థిక వ్యవస్థలు, సరుకు రవాణా గొలుసులు, టెక్నాలజీ మౌలిక సదుపాయాలలో మనం లాభదాయకత, సామర్థ్యం కోసం ఎంత మేరకు స్థితిస్థాపకతను, అంటే ఒడిదుడుకులను తట్టుకునే శక్తిని పణంగా పెడుతున్నాం?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
ఒక వ్యవస్థ విఫలం కావడానికి చాలా పెద్దది, అంటే టూ బిగ్ టు ఫెయిల్ అయినప్పుడు దానిని వైఫల్యం నుండి రక్షించడానికి అవసరమైన బఫర్లను నిర్మించాల్సిన బాధ్యత ఎవరిది? ఆ సంస్థదా లేక నియంత్రణ సంస్థదా? దీని గురించి ఆలోచించండి.